Hello everyone, welcome back to our channel. And video చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది, నేనైతే ఈరోజు చార్మినార్ది కంప్లీట్ వీడియో అయితే పెడుతున్నానండి. అండ్ షాపింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ ఒక షాప్లో అయితే ఈ డ్రెస్సెస్ అండ్ కుర్తాస్ అవి తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇది క్రాప్ టాప్ అండి. చూడండి, అక్కడ క్యాట్లాగ్ అయితే ఉంది కదా, సేమ్ అలానే ఉంది. అందులో కలర్స్ ఉన్నాయి. అలాగే నేను వీడియో చాలా సీక్రెట్గా షూట్ చేశానండి. సో అందుకోసమైనా ప్లీజ్ లైక్ చేయండి. అండ్ చూడండి, ఇవన్నీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. అస్సలు మామూలుగా లేవు కదా, అసలు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. అండ్ మనం క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకునే దానికన్నా ఇలా తీసుకుంటే చాలా రీజనబుల్గా అండ్ మనకు నచ్చిన డిజైన్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత రెడీమేడ్ డ్రెస్సెస్ అవి చూసాము. ఆ తర్వాత ఇవి వచ్చేసి చున్నీస్ అండి, అంటే దుపట్టాస్. ఇంకా స్ట్రీట్ షాపింగ్లో చూడండి అసలు ఎంత జనమో, అసలు ఇసుకేస్తే రాలనంత జనం అండి. అసలు నడిచే వాళ్ళు కదలట్లేదు, వెహికల్స్ పైన వెళ్ళే వాళ్ళు కదలట్లేదు. అసలు బండ్ల మీద, ఆటోస్ పైన నడుస్తూ చాలా రష్ ఉన్నారండి. అండ్ ఇదంతా వచ్చేసి స్ట్రీట్ షాపింగ్. అండ్ మనం జనరల్గా ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు స్ట్రీట్ షాపింగ్ అంటే ఇవి ఇవి మాత్రమే అన్నట్లుగా ఉంటాయి కదా. కాకపోతే ఇక్కడ ఇవి అవి అని కాదు, అసలు అన్నీ ఉన్నాయండి. అసలు లేనిదైతే లేదు. ఏది మనకు నచ్చిందైనా తీసుకోవచ్చు. అండ్ బ్యాంగిల్స్ కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇవి మక్మల్ బ్యాంగిల్స్ అండి. అండ్ చూడండి, ఇవి వచ్చేసి యాంటిక్లో అలా ఉన్నాయి, అలా డ్రాప్ అవుతూ అలా ఉన్నాయి. గోల్డ్వి కూడా ఉన్నాయి. అండ్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, ఇవి అయితే అసలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ మోడల్ అయితే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవ్వట్లేదండి, ఆ రెడ్ కలర్వి. అలాగే ఇంకా అలా ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇది అంతా చార్మినార్ దగ్గర అండి. చార్మినార్ దగ్గరికి వెళ్ళే ముందు అదంతా నడుస్తూ వెళ్ళాము. అంటే మీకు వీడియో తీసి చూపెడదాం అన్నట్లుగా మేము అయితే నడిచామండి. అండ్ చూడండి, ఇక్కడ బుర్కాసు, షూ, అలాగే వాచెస్, బెల్ట్స్, ఇంకా ప్యాంట్స్, చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, అసలు లేని ఐటమ్ అయితే లేదండి. చూడండి, అదంతా షర్ట్స్, మళ్ళీ ఇక్కడ స్పెక్టకిల్స్. ఇవి చూడండి, అసలు కలర్ కలర్ రంగురంగుల అద్దాలు. ఇంకా లేడీస్కి అంటే గర్ల్స్కి ఫ్రాక్స్ అవి అండి. గర్ల్స్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. చూడండి, అవన్నీ పర్ల్ ఐటమ్, ఇవి రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, బ్యాంగిల్స్ చూడండి, 50 రూపీస్కి ఒక బండిల్ అనమాట. ఒక బండిల్లో 2 డిజైన్స్ వస్తాయి. ఇవి చూడండి, ఇది 50 రూపీస్కి బాక్స్, అసలు చాలా చీప్ అండి. అండ్ ఇప్పటివరకు చార్మినార్కి వెళ్ళని వాళ్ళు ఒక్కసారి అయితే వెళ్ళి ట్రై చేయండి.
అక్కడ ఏం కొనకున్నా జస్ట్ చూడ్డానికైనా వెళ్ళాలండి ఒక్కసారైనా. అండ్ చూడండి ఇవన్నీ black beads, gold chains, necklaces, అలాగే గోల్డ్ ఇయర్ రింగ్స్ అసలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూడండి బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి, అచ్చం గోల్డ్ లాగా ఉన్నాయండి. ఇంకా బ్యాగ్స్ అయితే చెప్పనక్కర్లేదండి, అసలు చాలా వెరైటీస్. చార్మినార్ అంటేనే మెయిన్గా ఫేమస్ ఫర్ బ్యాంగిల్స్, బ్యాగ్స్, అలాగే చెప్పల్స్ అండి. అండ్ ఇవి చూసారా వాటర్ ఫిల్టర్స్ చాలా బాగున్నాయి ప్లాస్టిక్వి. అండ్ పిల్లలకి ఈ విధంగా షర్ట్స్ అలా చాలా ఉన్నాయి, బ్యాగ్స్, ఇంకా అసలు చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయండి. చూడండి ఇంకా ఈవినింగ్ టైం అయ్యేసరికి అసలు ఎంత రష్ ఉన్నారో. అండ్ ఇక్కడ కోన్స్, అలాగే ఇవి సాక్సెస్, అలాగే హెడ్ క్యాప్స్, మంకీ క్యాప్స్, ఇవి డోర్ మ్యాట్స్ అండి. అలాగే అసలు ఇంటికి అవసరమయ్యే ఒక డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ తీసుకోవాలంటే కంపల్సరీ చాలా ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి మల్బరీ ఫ్రూట్స్, అండ్ ఇవి వచ్చేసి ముందు హ్యాంగ్ చేసుకునేటివి నెస్టులు లాంటివండి, బర్డ్ నెస్టులు. అలాగే బ్యాంగిల్స్ చూడండి, అసలు ఎక్కడ చూసినా బ్యాంగిల్సే అండి. ప్రతి ఒక్కరు బండి మీద బ్యాంగిల్స్ పెట్టుకొనే ఉన్నారు. చూడండి 100 రూపీస్ నుంచి 200, 250 దాకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి టేబుల్ కవర్స్, ఇవి బ్యాంగిల్సే మళ్ళీ ఈ విధంగా చాలా ఉన్నాయి. అవి వచ్చేసి అవి ఒక ఆయుర్వేదిక్ మూలికల్లాగా ఉన్నాయండి. అవి మరి దేనికి యూజ్ చేస్తారో. అండ్ బీడ్స్ మెయిన్గా హైదరాబాద్ పర్ల్స్కి ఫేమస్ కదా, సో చార్మినార్ దగ్గర ఇవి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి బ్యాగ్స్. మళ్ళీ అసలు ఎక్కడ చూసినా బ్యాగ్సేనండి. అండ్ మనం ఇక్కడ బార్గెన్ చేసేది ఏముండదు, అన్నీ ఫిక్స్డ్ ప్రైసెస్. అండ్ చూడండి ఇవన్నీ నెక్లెసెస్ సింపుల్గా మనం యూజ్ చేసి త్రో చేయడానికైతే చాలా బాగుంటాయండి. అంటే ఎంత కాస్ట్ పెట్టి ఒకసారి రెండుసార్లు పెట్టుకోగానే బోర్ కొట్టడము అలా ఉండదన్నమాట. ఇవి తక్కువే కాబట్టి ఒక 1 2 3 టైమ్స్ యూజ్ చేసి ఆ తర్వాత పడేసిన పెద్ద ఫీలింగ్ ఏమనిపించదు, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసినా కానీ ఫీలింగ్ ఏమనిపించదు. వేలకు వేలు పెట్టి 2-3 టైమ్స్ వేసుకోగానే బోర్ కొట్టి ఎవరికైనా ఇవ్వాలన్నా ఇవ్వబుద్ధి అవ్వదు, పడేయాలన్నా పడేయబుద్ధి అవ్వదు. అలాగే బ్యాంగిల్స్ కూడా అంతేనండి, మనం థౌజండ్స్లో పెట్టి కొంటాము, బట్ అవి కొన్ని రోజులు వేసుకోగానే బోర్ కొడుతుంది. ఇలాంటివి అయితే 100 200లో తీసుకునేటివి అయితే యూజ్ అండ్ త్రో లాగా బాగా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఎక్కడ చూసినా ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. వెల్వెట్ బ్యాంగిల్స్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి అక్కడ చార్మినార్ అండ్ చుట్టూ ఇవన్నీ షాపింగ్స్ అయితే స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ చెప్పులు కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ చిన్న పిల్లలవి గర్ల్స్ అయితే సూపర్ ఉన్నాయండి అసలు.
ఇవన్నీ క్లిప్స్, హెయిర్ క్లిప్స్ అండి, సెంటర్ క్లిప్స్. అలాగే చార్మినార్ బ్యాంగిల్స్ అంటే ఇలాంటివి బాగా ఫేమస్ కదా, సో అవి కూడా బాగా ఉన్నాయి. అండ్ వాళ్ళు కింద నుంచి స్టాక్ తీస్తున్నారనమాట మేము అడిగినవి. అండ్ ఈ స్టోన్, సింగిల్ స్టోన్స్వి కూడా మిడిల్లో వేసుకుంటాం కదా బ్యాంగిల్స్కి మధ్యలో, అలా బాగుంటుంది. అండ్ చూడండి ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. చూడండి చైన్స్, బ్లాక్ బీడ్స్ చాలా ఉన్నాయండి. చూస్తే అసలు అన్నీ కొనాలని అనిపిస్తుంది. ఇక్కడ చూడండి అగరబత్తి స్టాండ్ ఆయన ఎలా పట్టుకొని ఉన్నారో, చాలా బాగుందండి. అది వచ్చేసి 50 రూపీస్ అంట. అలాగే చూడండి మొత్తం స్టాల్స్ అన్నిటికీ లైట్స్ పెట్టి ఉన్నారు. అండ్ పక్కనే ఇది చార్మినార్. చార్మినార్కి 4 సైడ్స్ మొత్తం బ్యాంగిల్స్, ఈ షాపింగ్ స్టాల్సేనండి. బ్యాగ్స్, ఈ బ్యాంగిల్స్, చెప్పల్స్ మొత్తం ఇవే ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ఇవి హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్, అలాగే మళ్ళీ మక్మల్ బ్యాంగిల్స్. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ కొంచెం వెరైటీగా ఉన్నాయండి, యాంటిక్వి, సన్నంవి, అవి కొంచెం పాష్గా వేసుకోవడానికి బాగుంటాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి పర్ పేర్ 200 అంట. చాలా బాగున్నాయి, అంటే కొంచెం యూనిక్గా ఉన్నాయి అన్నమాట. మనం ఎప్పుడు చూసిన వాటికన్నా ఇవైతే కాస్త డిఫరెంట్గా ఉన్నాయి. ఈ స్టాల్లో ఉన్నవి మాత్రం చాలా యూనిక్గా అనిపించాయండి. అండ్ మిగిలినవన్నీ రెగ్యులర్గా నేను ఎవ్రీ టైం వెళ్ళేవే, కాకపోతే ఇక్కడ ఒక్క మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. మిగిలినవన్నీ మాత్రం రెగ్యులర్గా చూసే వాటిలాగానే అనిపించాయి. ఇవి చూడండి పర్ల్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి, ఇవి కూడా కాస్త డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి ఈ విధంగా అసలు అన్ని కలర్ కలర్స్ ఉన్నాయి. పర్ల్స్ ఏమో మధ్యలో ఉన్నాయి, కలర్స్ ఏమో ఆ విధంగా ఉన్నాయి. అండ్ ఇవి బ్రైడల్ సెట్లో మధ్య మధ్యలో వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇంకా చూడండి అసలు మొత్తం అసలు చుట్టూతా తిరిగితే ఎక్కడ చూసినా అన్నీ ఇవే బ్యాంగిల్స్ అండి. ఇవే బ్యాంగిల్స్, ఇవే బ్యాగ్స్, ఇవే చెప్పల్స్ అనమాట. అండ్ బ్యాగ్స్ మేము తీసుకున్న స్టాల్లో అయితే చాలా బాగున్నాయండి. అండ్ చెప్పల్స్ చూడండి, పెళ్లి కూతురు వేసుకోవడానికి అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకి, అమ్మాయిలకైతే ఇది చూడండి చాలా బాగున్నాయి రెడ్ కలర్వి. అండ్ ఇవన్నీ పెద్ద పెద్ద జుమ్కాస్ అండి. అసలు నేను ఇలాంటివి యూజ్ చేయను, బట్ ఇవి చూస్తే నాకు కొనాలనిపిస్తుంది, కానీ ఎప్పుడు కొనలేదులేండి అసలు, ఇంకా అదేం వాడను కాబట్టి అసలు కొనను. అవి ఎనీ పేర్ 60 రూపీస్ అంట. కాకపోతే మంచిగా అలాంటివి వాడే వాళ్ళైతే ఒకేసారి ఒక 5-6 పీసెస్ తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడు అవి డ్రెస్సెస్ పైకి మ్యాచింగ్ లాగా పెట్టుకోవచ్చు. డ్రెస్సెస్ కానీ శారీస్ పైకి కానీ చాలా బాగుంటాయి.
అండ్ గ్రాండ్గా ఉంటాయి అండ్ మనకి తక్కువ కాస్ట్లో కూడా వస్తాయి కాబట్టి పార్టీ వేర్ లాగా చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి హల్దీకి అమ్మాయికి పెట్టుకునేటివి. అండ్ బ్యాగ్స్ చూడండి అన్నీ చాలా ఉన్నాయి. టూరిస్టర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ క్రోకరీ అంతా ఉంది. అలాగే ఇక్కడ మొత్తము టాప్స్, 3 పీస్ సూట్స్ అలా మొత్తం ఉన్నాయండి. అటు సైడ్కి ఈ బ్యాగ్స్ దానికి పక్కకి చాలా పెద్ద డిస్ప్లే పెట్టి ఉన్నారు. అండ్ ఈ మేము తీసుకున్న స్టాల్లో ఈ బ్యాగ్స్ మాత్రం చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఈ ఒక్క స్టాల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మామూలుగా ఉన్న స్టాల్స్లో 2-3 టైప్స్ అట్లా ఉన్నాయి, కానీ ఇందులో ఒక 40-50 వెరైటీస్ అయితే ఉన్నాయండి. వెరైటీసే 40-50 ఉన్నాయి. అండ్ ఇంకా బ్యాగ్స్ అయితే చాలా ఉన్నాయండి. క్లచెస్ కూడా అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి చూడండి ఆ పైన ఉన్నాయి కదా, అవన్నీ క్లచెస్ అండి. సో ఈ పైన ఉన్న క్లచెస్ అన్నీ చాలా సూపర్ వెరైటీస్ ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి, స్టైలిష్గా పాష్గా. అండ్ ఇవి వచ్చేసి చిన్నపిల్లలవి పాపిన్స్ ఉంటాయి కదా ప్రెస్ చేసినట్లుగా అవన్నమాట. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ స్టాల్లో. అండ్ బ్యాగ్స్ అయితే అన్నీ ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ వాళ్ళకి చాలా డిఫరెంట్ ఉన్నాయండి. అలాగే ఇక్కడ మేము కొన్ని బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. అంటే పౌచెస్ లాగా కూడా ఉన్నాయి, అలాగే మొబైల్ హోల్డింగ్ పెట్టుకునేలాగా పర్సెస్ కూడా, ఓన్లీ మొబైల్ మాత్రమే క్యారీ చేసేలా ఉండే స్లింగ్ బ్యాగ్స్ అలాంటివి కూడా ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మొత్తం అన్నీ చూసేసుకొని ఇంకా భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ని కూడా దర్శనం చేసుకున్నామండి. చూడండి బ్యాంగిల్స్ ఎక్కడ చూసినా అసలు వెరైటీస్. అండ్ ఇవి చూడండి మగ్గం వర్క్ జడలు. అండ్ మళ్ళీ ఇక్కడ జుమ్కాస్, ఇవి స్కార్ఫ్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. చూడండి ఇది భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్. అండ్ ఇక్కడ ఈ చార్మినార్ అనేది హిందూ ముస్లిం ఐక్యతకు నిదర్శనం అని చెప్పొచ్చండి. ఆ చార్మినార్ లోపలనే ఒక పిల్లర్కి భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉండడం చాలా అసలు ఒక మంచి ఐక్యతకి నిదర్శనం అని చెప్పొచ్చు. అండ్ చూడండి ఓవరాల్గా ఎంత క్రౌడ్ ఉందో అసలు, అక్కడ చాలా క్రౌడ్ ఉంది. అండ్ షాప్స్ కూడా అసలు ఒక దానిపైన ఒకటి చాలా ఉన్నాయండి. అసలు అంటే ఒక్కసారి అయితే కంపల్సరీ విజిట్ చేయాల్సిందే. ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అయిపోతారు. అండ్ ఇక్కడ చాలా యూనిక్ ఐటమ్స్ అండ్ చీప్గా అన్నీ దొరుకుతాయండి. ఒక మ్యారేజ్ సెట్ అయిన వాళ్ళు ఇక్కడికి వెళ్తే అన్ని ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని రావచ్చు. అండ్ ఇవి చూడండి బీడ్స్, అక్కడ బీడ్స్ గుచ్చి కూడా ఇస్తున్నారు మనకు నచ్చినట్లుగా కస్టమైజేషన్ చేసి. అండ్ ఫైనల్గా మేము తీసుకున్నవి వచ్చేసి ఇది ఇక్కత్ శారీ అండి, పోచంపల్లి శారీ. ఇది వచ్చేసి 1100 పడిందండి. అలాగే కొన్ని టాప్స్ కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసి జస్ట్ డైలీ వేర్ది. ఇది 200 ఎంతో పడిందండి. అండ్ ఇది వచ్చేసి ఇది 300 పడింది. అండ్ ఇదైతే చాలా బాగుంది. ఇది అంటే అన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తే ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి ఇంకా నేను ఈ విధంగా నేను తీసుకున్నవి కూడా అన్నీ ఇదే వీడియోలో పెట్టేసి చూపిస్తున్నాను. అండ్ లాస్ట్ టైము సపరేట్గా చూపిస్తే వ్యూస్ ఎక్కువ రాలేదండి. సో అందుకోసమని ఈసారి ఇంకా షాపింగ్తో పాటు నేను తీసుకున్నవి, అలాగే మేము వెళ్ళినప్పుడు మేమందరం తీసుకున్నవి కూడా ఇందులో షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మా ఆడపడుచు తీసుకుందండి ఈ డ్రెస్సెస్ అన్నీ తనవి. ఈ డ్రెస్ పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా సూపర్ ఉంది అసలు. ఇది 1145 ఎంతో పడింది అండ్ చాలా బాగుంది. చున్నీ కూడా మంచి బనారస్ చున్నీ వచ్చిందండి, చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంది. పేస్టల్ కలర్స్లో ఎప్పుడైనా ప్రిఫర్ చేసినప్పుడు మంచి క్లాసీ లుక్ ఉంటాయండి. అలాగే ఇవి వచ్చేసి చున్నీస్, అదొకటి క్రీమ్ కలర్ అండ్ ఇది వచ్చేసి ఇది బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో. ఈ చున్నీస్ వచ్చేసి ఈచ్ వన్ 250 రూపీస్ పడ్డాయండి. చున్నీస్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. అసలు మనకు అన్ని వెరైటీస్ బయట అయితే దొరకవు. అండ్ ఇది ఒక టాప్ అండి, ఇది మంచి పార్టీ వేర్ది. ఇది 565 అలా పడిందండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్. ఇది నేను అంతకుముందు ఇట్లాంటిది తీసుకున్నాను, మల్టీ కలర్ బాగుంటుంది మల్టీ కలర్వి వేసుకున్నప్పుడు. ఇది కూడా జస్ట్ 500 పడిందండి, చాలా బాగుంది. అండ్ ఇందులో నేను కూడా తీసుకున్నాను, బట్ నేను తీసుకుంది పింక్ కలర్. అలాగే ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్. ఈ వీడియోలో అంటే అలా కనిపించట్లే, వేరేలాగా కనిపిస్తుంది. ఇది కూడా జస్ట్ 390 రూపీస్ అంత పడింది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది మంచి డ్యూరబిలిటీ ఉంటుంది. హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ వచ్చింది, నెక్కి అయితే ఏం రాలేదు, బట్ అది కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఒక టాపే అండి. ఇవన్నీ మంచి క్వాలిటీతో ఉన్నాయి, క్లాసీ లుక్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక ప్యాంట్ అండి. ఇది నేను లాస్ట్ టైం తీసుకున్నాను, బాగుంది క్వాలిటీ.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది నారాయణపేట శారీ అండి. ఇది చాలా బాగుంది. ఇలాంటి మోడల్ కూడా నేను లాస్ట్ టైం తీసుకొచ్చాను, బట్ అప్పుడేమో ఎవరో తీసుకున్నారండి, చాలా బాగుందని. సో ఇదైతే బిగ్ బార్డర్ వచ్చింది. ఈసారి మంచి కలర్ఫుల్గా ఉందండి. లాస్ట్ టైంది ఇంత కలర్ఫుల్గా లేదు, అది కొంచెం డల్గా ఉండే, బట్ ఇది కలర్ బాగుంది. ఇది one of the Rama green colour టైప్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. దీనికి పై వైపు కూడా ఈ విధంగా బార్డర్ వచ్చిందండి, small and short border. So ఇదైతే ఇది. అండ్ పళ్ళు కూడా టజిల్స్ వచ్చాయండి పళ్ళుకి ఈ విధంగా. అండ్ బ్లౌజ్ ఏమో సేమ్ రన్నింగ్ కలర్ కలనేత బ్లౌజు, మంచి షాడో ఉందన్నమాట. అలాగే ఇది ఒక టాప్ అండి, ఇది నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా పింక్ అండ్ ఆరెంజ్ కలర్లో వచ్చింది. నేను ఇందాక చూపించాను కదా సేమ్ మల్టీ కలర్లో అలాగే అన్నమాట. దీనికి మంచి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదైతే మంచి చున్నీతో ప్యారప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే ఇవాళ మన వీడియో అండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. See you in next video. Bye bye.